ఇలా తప్పుల మీద తప్పులు జగనన్న గారు చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, నా పుట్టింటి వాళ్ళ హక్కుల కోసం నేను కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు కొట్లాడుతున్నా. ప్రత్యేక హోదా ఏమైంది అని ప్రశ్నిస్తున్నా. పోలవరం ప్రాజెక్టు ఎందుకు కట్టలేదు అని అడుగుతున్నా. మన రాజధాని ఎక్కడుంది అని అడుగుతుంటే ఈరోజు నా మీద, చెల్లెళ్ళని కూడా చూడకుండా నా మీద వ్యక్తిగత దూషణకు దిగుతున్నారు జగనన్న గారు, ఆయన సైన్యం. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఎవరికైనా హక్కు ఉంది, ఏ పార్టీలో చేరే హక్కు, ఏ పార్టీలోనైనా చేరే హక్కు ఉంది, ఏ సిద్ధాంతాన్నైనా ఎంబ్రేస్ చేసుకునే హక్కు ఉన్నప్పుడు మీరు నన్ను ఎందుకు దూషిస్తున్నారు అని అడుగుతున్నాం. అది కూడా మామూలు దూషణలు కాదు. ఒక సైన్యాన్ని పెట్టి, డబ్బులతో కొన్న ఒక సైన్యాన్ని పెట్టి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు వ్యక్తిగతంగా దూషిస్తున్నారే. ఒకప్పుడు ఇదే చెల్లెలు కదా 3200 కిలోమీటర్ల పాదయాత్రలు చేసి ఆ పార్టీని నడిపించిన దాన్ని నేను కదా అని అడుగుతున్నాం. ఒకప్పుడు ఇదే చెల్లెలు కాదా సమైక్య ఆంధ్ర కోసం ఒక ఉద్యమం చేసింది ఇదే చెల్లెలు కాదా? తెలంగాణలో ఓదార్పు యాత్ర చేసింది ఇదే చెల్లెలు కాదా? ఇదే చెల్లెలు కాదా బాయ్ బాయ్ కే బాబు అని ఒక క్యాంపెయిన్ నడిపి ఆ రోజు చంద్రబాబును దించిందా మీ చెల్లెలు కాదా అని అడుగుతున్నాం. అలాంటిది ఈరోజు నా గురించి, నా భర్త గురించి ఇష్టం వచ్చినట్లు, నాకు దగ్గరైన వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్లు దూషణలు చేస్తున్నారే. దేవుడన్న వాడు ఉన్నాడు, దేవుడన్న వాడు చూస్తున్నాడు. మళ్ళీ చెప్తున్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, నేను భయపడేదాన్ని కాదు. ఇది రాజశేఖర రెడ్డి గారి రక్తం. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, నా పుట్టింటి వాళ్లకు మేలు జరగాలనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అడుగుపెట్టింది. కాబట్టి ప్రత్యేక హోదా వచ్చేంత వరకు ఆంధ్ర రాష్ట్రంలోనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంటుంది. పోలవరం ప్రాజెక్టు కట్టేంత వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలిపోదు రాజశేఖర రెడ్డి బిడ్డ. మనకు రాజధాని రావాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెందాల్సిన అన్ని హక్కులు నెరవేరేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. కన్న తల్లిదండ్రులు కూలీ నాలీ చేసి కష్టపడి అప్పు సొప్పు చేసి బిడ్డలు చదివించుకుంటే పోనీ చదివిన బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఏమన్నా ఉద్యోగాలు వస్తున్నాయా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? మొన్నటికి మొన్న ఒక దగా డిఎస్సి వేశారు. జగనన్న గారు ముఖ్యమంత్రి కాకముందు మేనిఫెస్టోలో చెప్పిన మాట, ప్రభుత్వ శాఖలో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఏపీసీ బిఎస్సి ద్వారా అన్ని భర్తీ చేస్తామని అధికారం లేకొచ్చారు. ప్రతి జనవరి 1నే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పాడు జగనన్న గారు. అంతేకాదు, 23,000 ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మెగా డిఎస్సి వేస్తానని చెప్పిన జగనన్న గారు 5 సంవత్సరాలు కుంభకర్ణుల్లా నిద్రపోయారు. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని ఇప్పుడు నిద్రలేసి 6,000తో దగా డిఎస్సి, ఒక దగా డిఎస్సి వేస్తే అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దగా చేసినట్టు కదా అని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ నిలబడి పోరాటం చేస్తే మహిళనై ఉండి నన్ను హౌస్ అరెస్ట్ చేసి డిటైన్ చేయాలని చూశారు. పోలీసుల్ని తప్పించుకొని పార్టీ ఆఫీస్లోనే రాత్రంతా గడిపి మరుసటి రోజు ధర్నా చేయబోతే సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ ఇవ్వకపోతే మహిళని చూడకుండా నన్ను గాయపరిచి ఈడ్చుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పడేసింది జగనన్న సర్కార్. మరి ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసినట్టు కాదా? ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు దగా చేసినట్టు కాదా? జగనన్న గారు సమాధానం చెప్పాలి. మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు, ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేని మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు. రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో 54 ప్రాజెక్టులు ఆంధ్ర రాష్ట్రంలో తలపెట్టారు. 12 ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారే పూర్తి చేస్తే 42 ప్రాజెక్టులు అలాగే మిగిలిపోయాయని ఆ రోజు జగనన్న గారు ముఖ్యమంత్రి కాక ముందు మేనిఫెస్టోలో చెప్పిన మాట. ఆ 42 ప్రాజెక్టులకు 1,41,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది, నేను అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానని చెప్పిన జగనన్న గారు ఇప్పటికి ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారో సమాధానం చెప్పాలి. కనీసం 10 ప్రాజెక్టులు చేశారా? కనీసం 5 ప్రాజెక్టులు చేశారా? పోలవరం ప్రాజెక్టు పూర్తయిందా? కనీసం చిన్న ప్రాజెక్టు హంద్రీనీవా అయినా పూర్తయిందా? గాలేరు నగరి అయినా పూర్తయిందా? ప్రాజెక్ట్ అనంతా అయినా పూర్తయిందా? ఒక్కటంటే ఒక్కటి కూడా చేయని జగనన్న గారు, ఒక్క మాట కూడా నిలబెట్టుకోని జగనన్న గారు రాజశేఖర రెడ్డి గారి వారసులు ఎలా అవుతారో, ఆయన ఆశయాలు ఎలా నిలబెడుతున్నాడో జగనన్న గారు సమాధానం చెప్పాలి. పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి అధికారం లేకొచ్చాడు జగనన్న గారు. అయిందా పూర్తి మద్యపాన నిషేధం? ఏమన్నా అయిందా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు ఓట్లే అడగను అన్నాడు జగనన్న గారు. పూర్తి మద్యపాన నిషేధము నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను, నాకు మేనిఫెస్టో అంటే భగవద్గీత, ఖురాను, బైబుల్ అన్నాడు కదా జగనన్న గారు. మరి పూర్తి మద్యపాన నిషేధం చేయకుండా ఎందుకు అడుగుతున్నాడు జగనన్న గారు ఓట్లు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. పూర్తి మద్యపాన నిషేధం చేస్తారని చెప్పిన వాడు చెయ్యకపోగా ఇప్పుడు మద్యం అమ్ముతున్నది ఎవరు? సర్కారే అమ్ముతుంది. అంటే పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్న జగనన్న గారే ఇప్పుడు మీకు మద్యం కూడా అమ్ముతున్నారు. అక్క చెల్లెలందరూ గమనించాలి, మద్యం అమ్ముతున్నది ఎవరో కాదు, జగనన్న గారే అమ్ముతున్నారు. ఏమమ్ముతున్నారు? ఏమమ్ముతున్నారు?
నాసి రకం, నాసి రకం. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో 25% ఎక్కువ మద్యం తాగి లివర్ చెడిపోయి చనిపోతున్న వాళ్ళు 25% ఎక్కువట. అందులో కూడా నాసి రకం అమ్ముతూ కూడా, అది కూడా ఓన్లీ క్యాష్ అట. ఆన్లైన్ పేమెంట్లు లేవు, డిజిటల్ పేమెంట్లు లేవు, క్యాష్ తోనే ఎందుకు అమ్ముతున్నారు అని అడుగుతున్నాం జగనన్న గారు. క్యాష్ తోనే అమ్మాల్సిన అవసరం ఏముంది ప్రభుత్వానికి అని అడుగుతున్నాం. క్యాష్ తో అమ్ముతున్నారంటే మీకు స్టేట్ ట్యాక్స్ గానీ సెంట్రల్ కట్టాల్సిన ట్యాక్స్ గానీ మీరు కడుతున్నారో కట్టడం లేదో లెక్కెక్కడిది అని అడుగుతున్నాం జగనన్న గారు. సర్కారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా?